Divine sign, దైవ సంకేతం. శనివారం, ఫిబ్రవరి 15, 2025. దేవుని నుండి ఒక సూచన. సామెతలు 14:1. జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టును, మూఢురాలు తన చేతులతో తన ఇల్లు ఊడబెరుకును. ఈనాటి దైవాంశము మూఢురాలు. సామెతలు 9:13. బుద్ధిహీనత అనునది బొబ్బలు పెట్టునది, అది కాముకురాలు, దానికేమీయూ తెలివి లేదు. కొందరు మహిళలు తమ జీవిత భాగస్వామిని వారి ప్రియుల కోసం మోసం చేయడం అనేది ఈ మధ్య ఆందోళన కలిగిస్తున్న విషయాలు. కొద్ది రోజుల క్రితం ఓ మహిళ తన భర్తతో కొడుకును చదివించాలంటే చాలా డబ్బులు కావాలి, కొడుకు చదువు కోసం డబ్బులు అవసరం అవుతాయి కనుక నీ కిడ్నీని అమ్మితే డబ్బులు వస్తాయి అని అతన్ని నమ్మబలికించింది. ఆ విధంగా అతని కిడ్నీని అమ్మించింది. ఆ విధంగా వచ్చిన 10 లక్షల రూపాయలు తీసుకొని తన భర్తను మోసం చేసి ఆమె తన ప్రియుడితో జాడ లేకుండా వెళ్ళిపోయింది. పచ్చని సంసారాన్ని పాడు చేసుకుంది. ఈ సంఘటన పశ్చిమ బెంగాల్లో జరిగింది. మరొక మహిళ తన 19 ఏండ్ల వైవాహిక జీవితాన్ని వెక్కిరిస్తూ తన భర్త కష్టార్జితంతో నిర్మించుకున్న ఇంటిని అమ్మి ఆ డబ్బులతో తన ప్రియుడితో లేచి పోయింది. ఈ సంఘటన తమిళనాడులోని కన్యాకుమారి జిల్లా నాగర్కోయల్కు చెందిన జంట బెంజమిన్ మరియు సునీతల మధ్య జరిగింది. వీరికి పిల్లలు లేరు. ఈ మోసం తట్టుకోలేని ఆ భర్త పాపం ఆత్మహత్య చేసుకున్నాడు. ఈ సంఘటనల ద్వారా దేవుడు మనతో మాట్లాడే దైవాంశము సామెతలు 11:22. వివేకము లేని సుందర స్త్రీ పంది ముక్కుననున్న బంగారు కమ్మి వంటిది. దేవుడు మనందరినీ దీవించి జ్ఞానవంతురాలు తన ఇల్లు కట్టుకొనున్నట్లుగా మన కుటుంబ జీవితాలను కట్టుకొనుటకు తగిన జ్ఞానము మనకు దయచేయునుగాక. ప్రార్థన. మా ప్రియ పరలోకపు తండ్రి, వివేకము లేని సుందర స్త్రీల వలె మేముండకుండా, మూఢురాలు వలె మా ఇంటిని ఊడబెరుకుకొనకుండా మాకు నీ భయభక్తులు దయచేసి మమ్మలను కాపాడుము. యేసునామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమెన్.